హైందవ మతాన్ని వ్యతిరేకించే వారి వెన్నులో వణుకు పుడుతుంది. ఆయన మరెవరో కాదు, the fighter Radha Manohar Das గారితో మనం మాట్లాడదాం. ప్రభుజీ నమస్తే.
హరే కృష్ణ.
ఎలా ఉన్నారు ప్రభుజీ?
కాస్త అలసిపోయి ఉన్నాను.
ఎప్పుడు అదే చెప్తారేంటి ప్రభుజీ?
ఎప్పుడూ రెస్ట్లెస్, నేను రెక్లెస్ కాబట్టి.
ప్రభుజీ, ఆస్ట్రేలియా పర్యటన ఎలా జరిగింది?
అమ్మ చెప్తాను. శ్రీరాఘవం దశరథాత్మజమప్రమేయం సీతాపతిం రఘుకులారత్నదీపం జానుబాహుమరవిందదళాయతాక్షం రామం చల వినాశకరం. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
అమ్మ, ఆస్ట్రేలియా చాలా అద్భుతంగా ఉంది. నాకు అక్కడ నచ్చని విషయం ఒకటే ఉంది, నచ్చిన విషయాలు చాలా ఉన్నాయి.
ఏమిటా ఒకటి?
మా రెడ్డి దీని టైటిల్ కూడా పెట్టాడు.
Water bottle.
మా రెడ్డి దానికి ఒక టైటిల్ కూడా పెట్టాడు. ఏంటంటే, ఇక్కడ వాకింగ్ చేస్తే స్మోకింగ్ తప్పదు. అదొక్కటే నచ్చని విషయం. మిగిలిన అంతా కూడా చాలా అద్భుతం. రోడ్లు సిస్టమేటిక్గా, ఒక్క ట్రాఫిక్ పోలీస్ కూడా ఉండరు. రాత్రి అయినా పగలైనా రెడ్ లైట్ వెలిగితే ఆగుతారు. ఖచ్చితంగా సీట్ బెల్ట్ పక్కన ఉన్నవాడు కూడా వేసుకోవాల్సిందే. వేసుకోకపోతే ఒక $1720
ఫైన్.
పలానా వారింటికి చలానా వచ్చేది.
ప్రభుజీ, ఇక్కడ ఉన్నటువంటి క్రైస్తవులు మిమ్మల్ని ఏ లెవెల్లో వ్యతిరేకిస్తారో మనకు తెలిసిందే.
అమ్మ.
కానీ ఒరిజినల్ క్రైస్తవులుగా చూసేటటువంటి ఆస్ట్రేలియన్స్ మిమ్మల్ని ఎలా స్వాగతించారు?
ఇక్కడ ఉన్నోళ్ళు క్రైస్తవులు కాదు కాబట్టి, 50-50 వాళ్ళు కాబట్టి, నీతి లేని వాళ్ళు కాబట్టి, జాతి ద్రోహులు కాబట్టి, వారిని వారు మోసం చేసుకునేటువంటి మోసగాళ్ళు కాబట్టి, వీళ్ళు వ్యతిరేకించారంటే అది పొట్ట బట్ట బ్యాచ్ కాబట్టి దానికి అసలు మనం ఆశ్చర్యపోకల. ఒరిజినల్ ఒరిజినలే కదా.
Original original.
ఇది కేటు ప్లస్ డూప్లికేటు, దేశానికి చేటు, అందుకే వేయాలి వేటు. సరే, అక్కడ పార్లమెంట్లో
మీకు సన్మానించడం, మిమ్మల్ని సత్కరించడం కూడా జరిగింది.
జాన్ ములాహి అనేటువంటి ఎంపీ ప్లస్ అక్కడ మంత్రి నటాలి, 4 పోర్ట్ఫోలియోస్ ఆవిడ. సో వాళ్ళు చాలా పద్ధతిగా, చాలా వినయంగా, చాలా విధేయంగా మేము అక్కడ టెంపుల్ కట్టాలని చెప్పి అడిగాం, మన వెంకటేశ్వర స్వామి గుడి. దానికి కూడా వాళ్ళు స్థలం ఇచ్చేందుకు సిద్ధపడ్డాం. ప్లస్
మరి అక్కడ గుడి జరుగుతుంది అయితే.
మేము చైర్మన్తో కూడా మాట్లాడాం 2 సార్లు. సో నేనంటే మీ సందర్భం తెచ్చారని. ఏం రాస్తుంది కనబడుతుందేమో
నాకు కనపడదు ప్రభుజీ, నాకు ఇటు ఇవ్వండి.
నాన్న, అది చదివి ఇవ్వండి. అంటే ఎందుకు మీకు మీ చేతికి ఇస్తున్నానంటే
John Mulai MP, state member of Glen Waverley.
ఓకేనా, అది ఆయన ఏరియా.
Yeah.
So ఆయన పిక్చరు. నేను ఎందుకు చెప్పానంటే ఈ గొర్రెలు, ఆయన ఫోన్ నెంబర్ కూడా ఇచ్చాడు, ఆయన నాకు పెన్ను కూడా ఇచ్చాడు, మాతో సెల్ఫీలు దిగాడు. మంచి వినయం ఉన్నవాడు.
అయితే మీరు ఇలా క్రైస్తవాన్ని వ్యతిరేకిస్తున్న మీ ధోరణి ఆయనకు తెలుసా?
తెలిసినా కూడా నన్ను సపోర్ట్ చేస్తాడు.
తెలుసా?
అంటే ఇంకా అంత పరిచయం లేదు కదా, తెలిసినా నన్ను సపోర్ట్ చేస్తాడు. ఎందుకు చెప్పనా?
ఎందుకు
మానవతావాది.
ఆయన?
మానవతావాది మతవాది కాలేడు. మతవాది అంటే వాడు పట్టుకున్నదే అందరూ పట్టుకోవాలి, వాడు మొక్కిందే అందరూ మొక్కాలంటాడు. హిందువు మతవాది కాదు, మానవతావాది. ఇప్పుడు మీ ఇక్కడ 1 2 3 ఒక 10 మంది లోపు జనం మనం అందరం కూడా దైవాన్ని ఏ పేరుతో అయినా కొలవచ్చని చెప్పగలం, చెబుతాం. ఇక్కడే శివాలయం ఉంది, వెనకలే రాముడు ఉన్నాడు, అమ్మవారు, హనుమంతుడు, కాలభైరవుడు, సుబ్రహ్మణ్య గణపతి. మనం ఎవరినైనా మొక్కచ్చు, మనకి ఏ అభ్యంతరం లేదు, మనం చెప్పగలం. ఈ మాట ఒక ముస్లిం క్రైస్తవుడు చెప్పగలిగితే ప్రపంచ శాంతి క్షణాల్లో వచ్చేస్తుంది. కేవలం 2-3 అక్షరాల కోసం కోట్ల మంది ప్రాణాలు పోయినాయి. అందుకని ఆ మూర్ఖత్వం నుంచి బయటపడిన వాడు ప్రపంచానికి శాంతి ఇస్తాడు. వీరు అక్కడ మాట్లాడుతుండగా అది విక్టోరియా హాల్, ఆ పార్లమెంట్ పేరు.
నాకేమైనా ఫోటోలు ఇస్తారా? ప్లే చేస్తారా?
ఖచ్చితంగా అమ్మా, బోల్డ్ ఉన్నాయి.
ప్లే చేయండి, ఆ ఫొటోస్ నాకు ఇస్తారా?
మీరు గుర్తు చేయండి, నేను ఇస్తా అమ్మా.
తప్పకుండా బాబు. యా
అంటే వారు సన్మానం చేసింది, వారు నాతో మాట్లాడింది, ఆ పార్లమెంట్ అంతా చూసింది.
యా అవే.
ఇప్పుడు నేను మీకు కార్డు ఎందుకు చూపించా అంటే, గొర్రె రిమైన్ ఆల్వేస్ గొర్రె, గొర్రె నెవర్ గ్రో. ఆ వీడియో కింద ఆయన ఏమి ఎంపీ కాదు, అక్కడ గైడ్ అయ్యి ఉంటాడు, ఈడే ఈడే. ఇప్పుడు దాన్ని.
సమాధానం వినకుండా మళ్ళీ మాట్లాడుతున్నా. ఆల్రెడీ మీకు వచ్చింది కామెంట్, మళ్ళీ రాకుండా ఉంటా అని చెప్తుంది.
ఆ కామెంట్ డిలీట్ చేయండి. ఇది కూడా డిలీట్ చేయండి.
కామెంట్ డిలీట్ చేయండి ఖచ్చితంగా.
అయితే మీరు అన్నది
మీరు మారాలి, కామెంట్ మారదు, అది బుద్ధి లేని మాట. అర్థమైంది? క్వశ్చన్ అడిగారు, వినాలి. Okay, you should see everybody have minus, దాన్ని ప్లస్ చేసుకోవాలి తప్ప డిలీట్ చేయకూడదు.
చెప్పండి చెప్పండి.
సో మేము రెండో రోజు వెళ్ళిన రెండో రోజు అక్కడ ఈ ప్రస్తావన వచ్చింది, మనం దేవాలయం ఇక్కడ ఉందా అని. వస్తే లేదండి అన్నారు. మరి ఎవరన్నా స్థలం ఇస్తారా అన్న. అక్కడ తెలుగు ఆయన, మన తెలంగాణ ఆయన, ఉప్పల ఆయన, చాలా మంచివారు, రాజ్ కుమార్ సైని అని చెప్పి ఆయన గవర్నమెంట్ అడ్వైజర్. వారి ఇంట్లో ఉన్నప్పుడు చర్చ వచ్చింది. మేము 10 ఎకరాలు ఇస్తామన్నారు. ఓ వెరీ గుడ్ అయితే అని వెంటనే చైర్మన్ గారికి ఫోన్ చేశాను. వారు అలాగే గురుజీ రండి, మనం చర్చిద్దాం, స్థపతులను పంపిద్దాం అని చెప్పారు. ఈ విషయం ఎంపీతో పార్లమెంట్లో చెప్తే ఆయన వారితో జోక్గా, you want place for here temple అంటే పార్లమెంట్ పక్కన, అంటే అలా ఇవ్వలేరు కదా బిజీ సిటీలో. అలా అంటే వాళ్ళు మన అభిలాషను గుర్తించారు, మన గౌరవించారు. ఇప్పుడు టాపిక్ ఏంటంటే లోపలికి వెళ్ళాం కదా, అక్కడ విక్టోరియా స్టాచ్యూ ఉంది ఆ హాల్లో. ఆవిడతో అదే ఆవిడ అక్కడ బొమ్మ ఉంది. ఈ వీరు ఎటు being a part of them, వాళ్ళు వాళ్ళు ఒకటే కదా, టెల్ సంథింగ్ అబౌట్ అన్నారు.
అబౌట్
అదే ఆవిడ గురించి చెప్పు అన్న. దాని పేరు విక్టోరియా హాల్ అమ్మ, అక్కడ బొమ్మ ఉంది. అడిగాను ఆవిడ గురించి ఏమన్నా చెప్పని. మనం ఏం ఎక్స్పెక్ట్ చేస్తాం? నెగిటివ్ ఎక్స్పెక్ట్ చేయలేం కదా. ఆయన ఐరిష్ నుంచి వచ్చారు, ఐర్లాండ్ నుంచి వచ్చారు, అక్కడ సెటిల్ అయ్యారు, ఎంపీ అయ్యారు. సో ఇప్పటికీ ఆస్ట్రేలియాని ఏలుతున్నది బ్రిటిష్ వాళ్ళే. అక్కడ నేటివ్స్ ఆల్మోస్ట్ బెగ్గర్స్ అయిపోయారు.
సో ఇప్పుడు కొందరు బకర్డీ బ్యాచ్ ఇక్కడ ఉంది మన దేశంలో, వాళ్ళు రాకపోతే రోడ్లు ఎక్కడి నుంచి వస్తాయని. వాడు రోడ్డు వేసింది ఎందుకో అల్లూరి సీతారామ సినిమాలో క్లియర్గా సూపర్ స్టార్ కృష్ణ గారి రూపంలో సీతారామ చెప్పాడు. వాడు ఇక్కడి నుంచి ఎత్తుకెళ్ళడానికి వేసాడు కదా. సో సేమ్ అక్కడ కూడా అలాగే ధ్వంసం చేశారు, దాన్ని ఆక్రమించుకున్నారు. ఆ నేటివ్స్తో కూడా నేను మాట్లాడా, we are less than million, we are trying to rebuild. పాపం వాళ్ళు హార్బర్ దగ్గర ఆడ కూర్చుని బోర్లు ఊదుకుంటూ. సో సరే మన విషయంలోకి వెళ్తే, explain something about the glories of the అన్నాను ఈ విక్టోరియా గురించి. అని, no, she's against, I don't like to talk about. Surprise అయిపోయింది. She did bad to us, she did bad even to India. నేను పోనీ ఆ వీడియో తీసేద్దాము అన్నాను నాతో వచ్చిన వాళ్ళతో. ఏం అక్కర్లేదు గురుజీ, అది freedom of expression, you can, అది కూడా మీరు చూడొచ్చు, ఆల్రెడీ పెట్టాం. సో విషయం ఏంటంటే ఆ పార్లమెంట్లో ఆవిడ పేరుతో ఉన్నప్పటికీ ఆవిడ చేసిన అకృత్యాలు ఇక్కడ అక్కడ అవన్నీ విదితం అయిపోయినాయి. అది పక్కన పెట్టేస్తే ఆ పార్లమెంటు రెండు భాగాలుగా ఉంది. ఒక భాగం లైబ్రరీ, మొత్తం బంగారంతో వాళ్ళు ఆ లైబ్రరీ కట్టారు. ఎందుకు కట్టారంటే అప్పుడు ఏదో ఒక నిధి దొరికిందంట, గోల్డ్ రష్, దాంతో లైబ్రరీ కట్టారు. ఇంకోటి కట్టేసరికి అది అయిపోయింది, ఉట్టినే కట్టారు. అదంతా ఆయన చెప్పుకొచ్చారు. మాకు పాలిచ్చి వాళ్ళు ఏదో కాఫీ తాగి సెల్ఫీ దిగి చివరి వరకు, అంటే నేను నాకు సెండ్ ఆఫ్ ఇచ్చే వరకు ఒక అరగంట టైం అని గంటన్నర గడిపాడు. So spread love, spread humanity, not Christianity కదా. సో మానవతావాది ఎబో ఆల్ this కదా. కేవలం ఒక్కటే అనేటువంటి వాడు ఖచ్చితంగా సొసైటీకి ప్రమాదం. ఒక్కోడికి ఒక్కో టేస్ట్ ఉంటుంది. వశేశ్చ భిన్న మతేశ్చ భిన్న, everybody have different taste. కాబట్టి మూర్ఖంగా ఎవరు ప్రవర్తించకూడదు, అది మనం అక్కడ గ్రహించాలి. ఇంకో విషయం అంటే అక్కడ శుభ్రం బీభత్సం అమ్మ.
అయితే అక్కడ ఇండియన్స్ని వ్యతిరేకిస్తున్నారు, వాళ్ళ మీద దాడులు చేస్తున్నారు అని విన్నాను.
అంత సినిమా ఏమి లేదు.
ఏం లేదా?
ఇప్పుడు మీకు ఒక కథ చెప్తే మీరు బాగా పట్టుకుంటారు. ఒక ఆయన ఇంట్లో నుంచి బయటికి వెళ్ళాడు. ఆ రాజుగారికి చాలా క్లోజు. కానీ నువ్వు లేవు కదా ఆస్ట్రేలియాలో, ఓకే ఈ కథ అక్కడ చెప్పాను. ఇంట్లో బయటికి వెళ్ళాము, మళ్ళీ వెంటనే వచ్చాడు. కాళ్ళు కడుక్కుని నోరు పుక్కలించి వెళ్ళిపోయాడు. ఏమండి అంది ఆవిడ. ఈ లోపల మొగుడు వెళ్ళగానే పెట్టగోడ పెట్టగోడ అవతల పక్కింటి ఆవిడ ఉంటారు కదా, ఆవిడతో కబుర్లు చెప్తుంది.
హ్మ్.
ఈయన వచ్చి కాళ్ళు కడుక్కుని పుక్కలించి వెళ్ళి ఏమైంది అని, ఏమి లేదులే.
రోడ్డు మీదకి వెళ్ళానా, ఏదో పక్షి చిన్న ఏక నోట్లో పడినట్టు అనిపించింది, అని కుక్కరించాను అని చెప్పాడు ఆయన.
హ్మ్.
వెళ్ళిపోయాడు ఆయన. రాత్రి సాయంత్రం అయ్యేసరికి రాజుగారి ఇంటి ముందు ఫుల్ క్రౌడ్. రాజుగారు కబురు పెట్టారు, ఈ క్రౌడ్కి కారణం నువ్వే అన్నా. నేనా? ఎందుకు అన్నా. అదే నువ్వు దగ్గితే అంటే పక్షులు, జంతువులు, ఏనుగులు, సింహాలు అన్నీ బయటకు వస్తున్నాయంట కదా.
హ్మ్.
ఎవరు చెప్పారు? వాడు సుభాష్ చెప్పాడు. సుభాష్కి ఎవరు చెప్పారు? రాంబాబు చెప్పాడు. రాంబాబు గోపి చెప్పాడు. ఇలా అడిగి తెలియదు, పక్కింటి ఆవిడ దగ్గర తెలియదు. ఈవిడ ఏంటి అన్నయ్య గారు మళ్ళీ వచ్చారు అంది. ఎవరు ఈవిడ? అన్నయ్య గారు మళ్ళీ వచ్చారు అనగానే ఈవిడ రెడ్డి పుచ్చుకో, నువ్వు మమ్మల్ని ఇబ్బంది పెట్టకు, అది దగ్గర పెట్టుకో, అది రెడ్డి దగ్గర పెట్టుకో. సో ఏంటి అన్నయ్య గారు మళ్ళీ వచ్చారు అని అనగానే నోట్లోంచి అదేదో రోడ్డు మీద ఒక పక్షి ఎక్కడ పడింది అని చెప్పి ఎవరికి పెట్టకూడ పక్కింటి ఆవిడ. ఆవిడ పద్మిని గారితో ఫోన్లో మాట్లాడుతూ, మీకు తెలుసా అని పద్మిని గారు, ఇలాగా ఆయన చాలా ఫేమస్ కదా రాజుగారు రైట్ హ్యాండ్ సుబ్రహ్మణ్యం గారు, వారు దగ్గుతుంటే చిన్న చిన్న పిట్టలు బయటకు వస్తున్నాయి అని చెప్పారు. పద్మిని టీవీ ఆవిడ మీడియా ఏం చేద్ది, ఆ పక్షులతో వదిలేద్దే ఏంటి, నాలుగైదు యాడ్ చేసింది. పద్మిని నుంచి వాడు, వాడి నుంచి వాడు.
అలా వచ్చింది.
రాత్రి మీకు అర్థమైందమ్మా?
అర్థమైంది.
ఊరికి సరదాగా చెప్పాను.
ఏమీ లేదు అక్కడ. ప్రశాంతమైన వాతావరణం ఉంది.
మేము తిరిగాం కదమ్మా, నేను సిడ్నీ తిరిగా, బ్రిస్బేన్ తిరిగా,
మెల్బోర్న్.
మెల్బోర్న్లో ఎక్కువ తిరిగా. అసలు వీళ్ళు వండి వడ్డించేస్తుంటారు టీఆర్పీ రేట్.
ఎల్. హ్మ్.
అసలు డోంట్ అమ్మా, మీరు అడగండి ప్లీజ్.
Mother Teresa.
ఎందుకు
మదర్ తెరిసా చాలా చాలా సేవలు చేసింది అని ఇప్పుడు కూడా కొంతమంది పాస్టర్లు ఆవిడకి ప్రచారం చేసేటటువంటి పనిలో పడ్డారు. మీ ఒపీనియన్ ఏంటి? ఇప్పుడు ఎందుకు అంటున్నారు కానీ
కాదమ్మా, ఇప్పుడు నీకు ఎలా చెప్పను?
మీ స్టైల్లో చెప్పండి.
ఏం పేరు నా నీ పేరు? పవన్. ఇప్పుడు వాడి పేరు పవను, ఆయన పవన్ కళ్యాణ్, మేమిద్దరం సేమ్ అనొచ్చు.
అనకూడదు.
ఇప్పుడు అక్కడ సుభాషు రాణా ఒకే హైట్ అంటే కుదురుద్దా? అబద్ధం కదమ్మా. ఇప్పుడు వాడు రాణాతో సమానం అవ్వాలంటే పవనం ఆ కుర్చీ బల్లలేక
హ్మ్.
అవ్వదు కదమ్మా. అలాగా 1980s before ప్రపంచవ్యాప్తంగా కొన్ని వేల అస్థి పంజరాలు సప్లై చేయబడ్డాయి. ఎక్కడి నుంచి?
ఇండియా.
త్రూ లెదర్ తెరిసా. మదర్ పదాన్ని పాడు చేయకూడదు. తోళ్ళ బిజినెస్ చేసేది లెదర్ తెరిసా ఆవిడ పేరు. సో మనకి ఎక్కిచ్చారు. ఇంకో విషయం ఏంటంటే, ఇతను చాలా మంచోడండి అని నేను అన్నాను, కానీ వాడు లేదండి నేను రోజు సిగరెట్లు తాగుతానని చెప్పాడు. నా మాట నిజం, ఆడి మాట నిజం? సిగరెట్లు తాగుతానని ఆడు చెప్పాడా? నీ సర్టిఫికేట్ ఎలా పనిచేద్ది? ఆడు చెప్పింది కదా నిజం. ఆవిడే చెప్పింది, some people thinks I am social worker but not. ఆవిడ పోపుని కలవడం, పోపు నువ్వు తోపని ఆవిడ సోపేయడం, ఆవిడ అధ్యక్షతలో ఉన్న వాళ్ళకి మందులు ఇవ్వకపోవడం, వాడెవడో చెక్క మీద శవం నేను పరీక్షిస్తున్నాడు అనడం, అలా వేల మంది చచ్చిపోవడానికి కారణమైంది మదర్ ఎలా అవుతుంది కదా. అంటే ప్రాపగేట్ చేశారు. వీడు చెక్క కాబట్టి, ఈ పాస్టర్ చెక్క కాబట్టి, వాడికి ఎక్కింది చెత్త కాబట్టి, వాడికి దేశభక్తి ఉండదు కాబట్టి, వాడికి డొక్కా సీతమ్మ గుర్తురాదు, వాడికి చిలకమర్తి లక్ష్మీ నరసింహం గారు గుర్తురారు.
అసలు తెలుసా?
<laughs> Very good question, give the big hand to Padmini.
హ్మ్. అంటే అతను పాస్టర్.
అర్థమైందా?
హ్మ్.
మంచి క్వశ్చన్ వేసావమ్మా నువ్వు, నువ్వు చాలా మంచి ప్రశ్న వేసావు. అందుకే వాళ్ళకి తెలియదు.
హ్మ్.
వాళ్ళకి ఏం తెలుసు అంటే కేవలం ఓ పనికిమాల పుస్తకం, అందులో కొన్ని పాత్రలు, గుడ్డితనం. కాబట్టి ఇలాంటి గుడ్డి వాళ్ళని పెంచడానికి మెకాలే 1857లో ప్లాన్ చేసి, ఇంకా ముందే ఈ దేశంలో హిందూ శరీరాలు ఉండాలి తప్ప హిందూ మనస్తత్వం ఉండకూడదు అని. మధ్యాహ్నం ఊరికే మీరు సందర్భం అడిగారు, మంచి ప్రశ్నలు మిస్ అవ్వకండి. సమయం ఓపిక రెండు లేవు, బస్సు ఎక్కాలి కాబట్టి 9 అయిపోయింది. సో మధ్యాహ్నం ఒకడు ఫోన్ చేశారు, సారీ మెసేజ్ పెట్టాడు.
హ్మ్.
అమ్మా వాడు యా అతను నన్ను రకరకాలుగా తిట్టి వాయిస్సుల్లో నేను పేరు చెప్పు అని అడిగితే కాసేపటికి వాడు తిట్టిన తిట్లన్నీ డిలీట్ చేశాడు.
హ్మ్.
నేను వాడిని ఏమడిగానంటే పేరు చెప్పు నాయన అని అడిగాను.
ఇప్పుడు లేవసలు.
ఆ మెసేజ్ నుంచి తిట్టి కొన్ని ఉన్నాయి, మీరు చదవలేదు, మరి చదవగలిగితే ఇస్తాను.
హ్మ్. వద్దులేండి.
అవును,
అర్థమైపోయింది అదేంటో.
ఇంక నేనేం చేస్తాను, ఒకటి వింటా అంటే కొంచెం వినాలి, వినలేనివే అవి కూడా.
హ్మ్. ఆ! ప్లే చేయండి. ఆ! ప్లే చేయండి పర్వాలేదు.
నేను కాదు.
మరి అది ఎక్కితే అంతేనమ్మా, అది అశుద్ధం కదా. సో మొన్న బ్యాంకాక్లో వాడాల్సి వచ్చింది ఆ పేపర్ అంతే. సో అతని పేరు చెప్పలేకపోయాడు. ఎందుకు చెప్పలేదంట? చెబితే వాడి ఫీలింగ్ ఏంటి? సో వాళ్ళు ఎవరో రావడం వలన ఇతను పుట్టాడని ఫీలింగ్ అతను. కానీ వాస్తవం అది కాదు కదా. వాస్తవం ఏంటి? నేను మన పాట పాడాను, విన్నారా?
ఆ పాట ఒకసారి పాడండి. ఓపెన్ చేసి ఆ పాట పాడించండి.
నేను పాడతాను కానీ కొంచెం మీరు ఆనందపడతారని చెప్తున్నా.
ఆ! ఆ! ఆ!
మొన్న ఆస్ట్రేలియాలో
ఆ!
మాకు ఇస్కాన్ ప్రసాదాలు ఒక ఇంట్లోంచే దాదాపు 5-6 రోజులు. కానీ వాళ్ళ ఇంటికి ఒక రోజు వెళ్ళాం. అక్కడ చిన్ని పాప, 4 ఏళ్ళు కూడా లేవు. దాని పేరు కృష్ణద.
కృష్ణదా. ఆ!
కృష్ణద. సో 4 ఏళ్ళు ఇంకా రాలేదు. పాపం అదే మాటలు వస్తూ వస్తూ చాలా ఉన్నాయి కొద్ది కొద్దిగా. వాళ్ళ అమ్మ చెప్పింది, ప్రభుజీ మీ పాప దీనికి వచ్చు అంది. పాడరా అన్న. మళ్ళీ ఇంకొక ఇంట్లో కార్యక్రమానికి కూడా వచ్చింది. భలే పాడేసింది. అది పెట్టాను కదా, పెట్టి చిన్ని పాప కదా, ఇంక బయటకు వదలి అది మీరు చూద్దురు బాగుంటుంది.
ఆ! ఆ! పెట్టేసిన.
అలా అలా పిల్ల. సో ఆ పిల్లకి వచ్చేసింది ఆ పాట ఆస్ట్రేలియాలో.
<chuckles>
సో ఇంకో చిన్ని బాబు.
ఆ!
సో మొత్తానికి ఆ పాటలో మనం చెప్తాం కదా, James father Jepson, James father Jackson, Jackson father Jepson, Jepson father Jairam, Jepson father Jaipal, Jaipal father Jairam, grand father ఒక్కడే, గతమంతా మనదొక్కటే, గ్రాండ్ ఫాదరు ఒక్కడే, గతమంతా మనదొక్కటే, ఇది మన దేశం, ఇది మన దేశం, ఇది మన దేశము రన్నా, ఇది స్వర్గము కన్నా మిన్న.
ఆ! ఇది మన దేశం, ఇది మన అద్భుతం. అద్భుతం. <chuckles> ఆ!
యాక్చువల్ అమ్మా, యాక్చువల్ ఇంకొంచెం ఇంకో 2 చరణాలు కూడా పాడాను.
హ్మ్.
సో లెంతీ అవుతుందని మన డైరెక్టర్ అది పెట్టలేదు, 4 చరణాలు పెట్టాడు, 6 చరణాలు.
హ్మ్.
బట్ ఎనీహౌ చాలామందికి, అంటే దాదాపు 3 కోట్ల మందికి రీచ్ అయింది.
అవును. అవును.
ఎల్లుండి కూడా మేము ఇంకొక సాంగ్ రిలీజ్ చేస్తున్నాం, అది తెలుగులో.
హ్మ్. హ్మ్.
నాన్న ఆ ట్రీ మీడియా తొందర రమ్మను, మా బస్సు ఎక్కాలి. అమ్మ అమ్మ
అయితే ఈ మదర్ తెరిసా అనే టాపిక్‌లోనే ఆవిడకి భారత్ రత్న అరుదైన గౌరవాన్ని ఇవ్వడాన్ని ఎలా చూస్తారు మీరు?
అమ్మ, ఇప్పుడు మీకు తెలుగులో చెప్పను, వడ్డిచ్చేవాడు మనోడైతే
హ్మ్. ఇంకేముంది? అర్థమైపోయింది.
అమ్మ అర్థం కావాలి, అర్థం కావాలి.
హ్మ్.
కానీ మనకి ఎలా అర్థం అవుతుంది, మనకేం చేసిందని కదా, హామ్ చేసింది in the name of service కదా.
హ్మ్.
వాళ్ళకి ఇప్పుడు మీకు కొన్ని సందర్భం వచ్చిందని చెప్తా. నన్ను బాగా తిడుతూ ఒక జంతువు అతని పేరు కూడా నా దాంట్లో జర్నలిస్ట్ రూపంలో ఉన్న జంతువు అంతే. అతను నా ఛాలెంజ్ ఒకటే ఉంటుంది, నువ్వు మనిషి అని ఎవరితోనైనా ఒక్కరితో చెప్పించు, అప్పుడు నువ్వు నాతో మాట్లాడే అర్హత పొందుతావు అని చెప్పాను. సో అతను మనిషి కాలేడు కాబట్టి అతను అయినా అతను మనిషిని చేయడం కోసం, ఈ జంతువుని మనిషిని చేయడం కోసం నన్ను సహాయం అడుగుతుంటారు కదా బ్లైండ్ పీపుల్. నేను వాళ్ళకి ఏదో ఉపకారం చేస్తూ ఉంటాను. వాళ్ళకి ఇతని నెంబర్ ఇచ్చి, ఇతను మానవత్వం అంటున్నాడు, మానవత్వం స్టార్ ఇతను అంటే మనకు సూపర్ స్టార్ తెలుసు, మెగాస్టార్ తెలుసు, మానవత్వం స్టార్ తెలియదు. ఈ మానవత్వం స్టార్లో మానవత్వాన్ని మీరు బయటికి తీసుకురని ఇద్దరు బ్లైండ్ పీపుల్కి ఇచ్చారు. వీడు కారులో తిరుగుతాడు గొర్రె. సో ఇప్పుడు ధర్మానికి ప్రతీక ఎవరు అంటే రాముడు, నీతి లేని జాతికి ప్రతీక ఎవరంటే వీడు. వీడు ఆ పిల్లవాడితో, ఆ బ్లైండ్ పర్సన్తో హెల్ప్ అడిగితే, నువ్వు రా విజయవాడ వస్తే నీతో ఇంటర్వ్యూ చేస్తా, ఆ ఇంటర్వ్యూ పెట్టి దాని మీద డబ్బులు వస్తే వీడికి ఇస్తాడు. మానవత్వ స్టార్ అది, అలాంటి జాతి అది.
ఆధ్యాత్మిక విషయాల్లోకి వస్తే శివ ద్వేషుల్ని ఎలా చూస్తారు మీరు?
బుద్ధిహీనులుగా అంతే కదమ్మా. మరి ఇటుగా అంత బాగా అర్థమైంది, మీరు చూడండి ఆనందపడుతున్నారు, క్యాచ్ చేశారు అంతే కదమ్మా. మొన్న మీరు అడిగిందని చెప్తున్నాను. మొన్న సిడ్నీ వెళ్ళి, సిడ్నీలో బట్టర్ గారు ఎవరైనా శ్రీ వైష్ణవులు.
శ్రీ వైష్ణవులు.
అవును, మీరు వీడియో చూడండి, ఇల్లు అంటే ఎలా ఉండాలి అని ఏదో టైటిల్లో మనం పెట్టాం, వైకుంఠం. వారు తెలుగువారు, మొట్టమొదటి తెలుగు ప్రీస్ట్ ఆస్ట్రేలియాలో. ఆమె 20 ఏళ్ళు ఉన్నప్పుడు వచ్చాను నేను, ఇప్పుడు 60 ఏళ్ళు వచ్చింది. కానీ వారు సంబరపడి మళ్ళీ మా కార్యక్రమానికి వచ్చి వారు అంటున్నారు, వారు శ్రీ వైష్ణవులు, వారి యొక్క పూజా మందిరంలో గణపతి కూడా ఉన్నాడు,
వైష్ణవులు విశ్వక్సేనుడినే కొలుస్తారు, కానీ గణపతిని
కానీ కూడా ఉన్నారు. ఆయన గణపతి మండపానికి వచ్చారు. వారు ఏమన్నారంటే నాతో, ఎవరైనా వేదంలో ఉన్న విషయాన్ని ఎలా రిజెక్ట్ చేస్తారు? శివుడు ఇప్పుడు ఇక్కడ మనం గమనించండి, ఇప్పుడు శివ పంచాయతనం, శాక్తేయం, శైవం, గాణాపత్యం, కౌమారం, వైష్ణవం, సూర్యుడు పైన ఉన్నాడు
సూర్యుడు ఎలాగో పైన. అవును.
కదా. వారన్నమాట, ఓ శ్రీ వైష్ణవులు అన్నమాట, శివుణ్ణి ఉన్నదే కదా, ఎగ్జిస్ట్ కదా, దాన్ని ఎలా రిజెక్ట్ చేస్తాం, ఎలా అపోజ్ చేస్తాం అన్నారు.
సో కాబట్టి ఇంగితం లేకపోతే అట్లా ఉంటుంది, మనం ఏం చేయాలి?
రైట్. అయితే ఈ కొంతమంది పాస్టర్స్ వాళ్ళ పేర్లు తీయడం కూడా నాకు ఇష్టం లేదు. వాళ్ళు ఎందుకంటే అనవసరమైన పబ్లిసిటీ మీ నోట్లో పడితే వాళ్ళకి బాగా పేరు వస్తుందనే మిమ్మల్ని టార్గెట్ చేయడం అట్లా మాట్లాడుతూ ఉంటారు. అయితే వాళ్ళు కొంత చేసిన వ్యాఖ్యలు ఏమిటి అంటే శివుడిని రకరకాలుగా మాట్లాడుతూ శివుడి యొక్క అంగమే లింగం అని మాట్లాడటాన్ని ఎట్లా చూస్తారు? ఎట్లా దానికి సమాధానం?
ఇప్పుడు ఒక విషయం అమ్మ, మీకు అర్థమయ్యేలా. ఇప్పుడు నన్ను రాగానే నేను టైర్డ్గా ఉన్నాను, మీరు గురుజీ మీరు ఏదైనా జ్యూస్ తెప్పించుకుంటారు కదా, మీరు తాగండి అని చెప్పారు మీరు. సో నేను మహా అయితే జ్యూస్ మాత్రమే తాగుతాను, ఏ తిండి తిన్నాను ఖచ్చితంగా, నో బైట్ అట్ నైట్. ఇప్పుడు మీరు ఇంటికి వెళ్ళాక తింటారు, ఇప్పుడు నేను మిమ్మల్ని అపోజ్ చేయొచ్చా?
చెయ్యి.
ఎప్పుడు అపోజ్ చేస్తా అంటే మీరు కూడా తినండి, మా ఉప్మా చేసుకొచ్చానంటే మీతో గొడవ పెట్టుకోవాలి. మీ ఉప్మా ఇష్టం చేసుకోండి, జీడిపప్పులు వేసుకోండి, ఇంకో పప్పులు వేసుకోండి, నెయ్యి వేసుకోండి, నన్ను ఫోర్స్ చేయకూడదు కదా. అలా వాడు శవాన్ని మొక్కుతున్నాడు గొర్రె, మాకే అభ్యంతరం లేదు, అందరూ అది మొక్కాలంటారు కదా, అందుకు. సో శివుణ్ణి మొక్కపోయినా పర్వాలే, రాముణ్ణి కృష్ణుని మొక్కపోయినా పర్లేదు, మేము చెప్పగలం అని చెప్పండి. ఎండిపోయిన శవాన్ని మొక్కపోయినా పర్లేదు అని చెప్పండి, చెప్తారా?
ఇంత
ఇంకోటి మీరు మర్చిపోకండి, ఏదో అడగబోయారేమో, వాడు ఎవరికైనా చెప్పండి, మీకు ఒక కామన్ పాయింట్ చెప్తాను, రెండు వ్యాలిడ్ పాయింట్. ఇక్కడ ఎవరు ముస్లిమ్స్ లేరు, ఇక్కడ ఎవరు క్రైస్తవులు లేరు, కామన్ పాయింట్. ఇక్కడ మూడు లైన్లు ఉన్నాయిగా,
అవును.
నీతి లేని హిందువులు ఇందులో ఉన్నారు, భీతి చెందిన హిందువులు అక్కడ ఉన్నారు, ఒరిజినల్ హిందువులు ఇక్కడ ఉన్నారు, అంతే. మీకు వెలిగింది, వాళ్ళు కూడా ఎలగాలని కోరుకుందాం. అమ్మారు
ఇంత నీచంగా మాట్లాడటం మన దేవుళ్ళ గురించి అట్లా మాట్లాడి కూడా
ఎందుకంటే ఇప్పుడు మీరు ఆలోచించండి. ఇప్పుడు వాళ్ళేంటి వ్యాపారం కదా, వ్యాపారస్తుడు ఎవడైనా ఏదన్నా షాప్లో కొనుక్కొని ఇష్టం అంటే కస్టమర్ని ఏమంటారు మీరు? దాని చిన్న ఉదాహరణ, మీరు మెడికల్ షాప్కి వెళ్ళారు, చేసే వాళ్ళకే
చేసిన వచ్చేసింది దగ్గర ఇప్పుడే చేసింది.
మెడికల్ షాప్కి వెళ్ళారు, స్లిప్ ఇస్తారు, సేమ్ మెడిసిన్ వేరే కంపెనీ
తీసుకుంటాను.
అంటారా? అంటారు, బాగానే పనిచేస్తుందా, బాగానే పనిచేస్తుందండి, సూపర్ అని అంటారు. వాళ్ళు కస్టమర్ని వచ్చిందని పోగొట్టుకోరు కదా ఎవరైనా, వ్యాపారం కదా. సో వ్యాపారం చేసేవాడు కస్టమర్ని పోగొట్టుకోడు. అలాగా క్రైస్తవం అనేది ఒక వ్యాపారం, మాఫియా. సో ఆ మాఫియా నడవాలంటే వాడిది మాత్రమే గొప్ప అనిపించాలి, అందుకోసం మిగిలింది డ్యామేజ్ చేయాలి. మళ్ళీ ఆడి పేరు శివ.
అర్థమైందా?
ఆ!
సాంబశివ ఆ పేరు లేకపోతే ఆడి బతుకు మెతుకు లేదు. The లో క్లాస్ జాతి అన్నమాట.
సర్టిఫికేట్‌లో మాత్రం మార్చుకోరు.
మీరెక్కడ దొరికారమ్మా? ఆడి పేరే సాంబశివ అంటుంటేను.
పేరు మార్చుకోరు. సర్టిఫికేట్‌లో కూడా మార్చుకోరు.
ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే రిలీజియన్ కాదు.
ఆ!
ఇప్పుడు నేను చెప్తున్నానమ్మా, యాజ్ ఏ హిందూగా ఎవడైనా మతం మారి ఎడిపోయిన శవాన్ని మొక్కచ్చు, నేను చెప్తాను,
హ్మ్.
నాకు అభ్యంతరం లేదు, ఎవడిష్టం వాడిది కదా. వాడిని చెప్పను
చెప్పరు.
అంటే పనికిమాలిన మతం అది, అందులో ప్రేమ లేదు, అందులో స్వేచ్ఛ లేదు, లత్కోరు మతం. ఇప్పుడు నేను ఏంటి ఎందుకని మీరు అపోజ్ చేస్తారని అడగండి. ఏంటి అపోజ్ చేస్తున్నాను? I'm not against their religion, I don't have any problem with religiosity. My problem with immorality. నీతి లేనోడు. ఇప్పుడు మీ నాన్నగారి పేరేంటమ్మా?
సుబ్రహ్మణ్యం.
ఎన్ని సెకండ్లు పెట్టింది అమ్మా?
ఇమ్మీడియేట్‌గా
సుభాష్ మీ నాన్న పేరు?
రామకృష్ణ.
మా నాన్నగారి పేరు సత్యనారాయణ. ఇవన్నీ సెకండ్స్లో జరిగింది కదా, మరి నాకు ఇయర్స్ పడుతుంది
చెప్పించలేకపోతున్నారు. సరే.
ఎందుకంటే
సరే. కొడుకు విషయం ఎలాగో అడిగారు కాబట్టి, నాన్నగారు కొడుకు అంటున్నారు కాబట్టి అడుగుతున్నాను. జీసస్‌ని కృష్ణుడు కొడుకుగా అభివర్ణించారు ఒక ఆవిడ. దీన్నెలా చూస్తారు?
భగవద్గీత ప్రకారం కరెక్టే కదా.
కరెక్టా?
ఎలా కాదు?
ఎలా? ఎలా చెప్పండి?
భగవద్గీతలో 15వ అధ్యాయం 7వ శ్లోకం, మమైవాంశో జీవలోకే జీవభూత సనాతన.
హ్మ్.
ఇంకోటి కూడా రెఫరెన్స్ ఇస్తా, చెప్పనా?
చెప్పండి.
సర్వయోనిషు కౌంతేయ మూర్తయ సంభవంతి యాం తేషాం మహద్యోనిం అహం బీజ ప్రదపితః. I'm the father of all living beings. ఇంకెందుకు
అయిపోయింది ఆన్సర్. సో, కరెక్టే ఆవిడ చెప్పింది.
కదా. ఈ మాట మా పెద్ద స్వామి కూడా చెప్పారు కదా, ప్రభుపాదుల వారు. ప్రభుపాదుల వారు కూడా చెప్పారు కదా, Jesus says.
హ్మ్.